Hi friends, welcome back to me favourite cinema ప్రపంచం. ఈరోజు the most anticipated Ramayana part one glimpse release అయింది. ఈ గ్లిమ్స్ ఎలా ఉందో మాట్లాడుకునే ముందు మనం రామాయణ అనే పది పేజీల ఇల్లుస్ట్రేటెడ్ బుక్లో చెప్పొచ్చు, వంద పేజీల బాలల బొమ్మల రామాయణంలో చెప్పొచ్చు, లేదంటే రెండు వేల పేజీల సంపూర్ణ రామాయణంలో కూడా చెప్పొచ్చు. మన హిందూయిజంలో ఉండే రెండే రెండు ఇతిహాసాల్లో ఒకటి రామాయణం. వాల్మీకి రాసిన ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఏడు ఖండాల్లో ఉన్న రామాయణాన్ని మనకి ది బెస్ట్గా విజువల్ ఎన్హాన్స్డ్గా ఏఐ ఎన్హాన్స్డ్ విఎఫ్ఎక్స్ తోటి తీసుకొస్తున్నారు మన ముందుకి యష్ గారు, అలాగే నితీష్ తివారీ గారు. సో వీళ్ళు చూపించిన ఈ గ్లిమ్స్లో మనకి గూస్ బంప్స్కి ఏ మటుకు కూడా తక్కువ కాకుండా ఉంది. ఇదైతే ముఖ్యంగా విఎఫ్ఎక్స్ అయితే అదిరిపోయిందని చెప్పాలి. సాయి పల్లవి గారు సీతాదేవిగా, అలాగే రణబీర్ కపూర్ గారు రాముడిగా, యష్ గారు రావణుడిగా వస్తున్న ఈ సినిమా మీద సన్నీ డియోల్ అలాగే హనుమంతుడిగా. సో ఈ సినిమా మీద హైప్ అయితే పీక్కి వెళ్ళిపోయింది ఒక్క గ్లిమ్స్ తోటి. యూట్యూబ్లో దద్దరిల్లిపోతుంది, అర్జెంటుగా చూడండి.